సంజీవ్ గారు ఉన్నారండి. సంజీవ్ గారు, hello,
Hello sir. Hello madam.
మాట్లాడండి.
Sir
నమస్కారం అండి, చెప్పండి.
సార్ నమస్కారం సార్. నా పేరు ఎన్ సంజీవ్ కుమార్, మండల్ మద్నూర్, డిస్టిక్ కామారెడ్డి సార్.
చెప్పండి
సార్ నేను ఒక చిన్న కాస్త సార్, నాకు ఒక ఫోర్ ఎకర్ ల్యాండ్ ఉంటుంది సార్.
అయ్యా.
ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి సార్ నేను ఎందుకంటే సార్ నేను ఇది వితౌట్ కెమికల్ సేల్ చేయాలని చేస్తున్నా సార్. నేను ఇప్పుడు నేను కంది శనగ రెండు కూడా పండించిన సార్. నేను ఇప్పుడు
మీకు ఆవు ఉందా?
మొత్తం ఆవు పెండ ఆవు పెండ మీద సార్, ఆవు పెండ గొర్రెలు గొర్రెలది ఇది మనకి ఎరువు ఉంటుంది సార్, దాని మీద నేను మొత్తం చేస్తున్నా సార్. ఇప్పుడు మూడు సంవత్సరం సార్ నేను ఎరువు మొత్తం బంద్ చేసేసిన సార్.
సంతోషం సంతోషం. మరి
నాకు లాభం కూడా మంచిగా వస్తుంది. కానీ సార్ నేను ఇప్పుడు కంది తీసిన సార్, నేను కంది కూడా ఏమంటే సార్ నేను కంది కూడా చాలా మెయింటెనెన్స్ చేసిన, మంచిగా చేసిన, నాకు దిగుబడి కూడా మంచిగా వచ్చింది సార్. సార్ ఎందుకంటే నేను ఇప్పుడు అది అమ్మాలంటే సార్ నేను ఇది వితౌట్ కెమికల్ అంటే సార్ నేను ఎక్కడ పోవాలా సార్, ఏ ల్యాబ్లో పోయి టెస్ట్ చేయాలా, అది కొంచెం చెప్తారా సార్ నాకు?
సంతోషం. ఇప్పుడు మీరు ఒక పవిత్రమైన పని చేశారు. ఇంత గొప్ప పని చేస్తున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఖర్చు లేకుండా చిన్న చిన్న మార్గాలు ఉన్నాయి. మీరు చేస్తున్న పనిని ఒక చిన్న బోర్డు మీద మీ గ్రామంలో రెండు చోట్ల, వ్యవసాయ భూమి దగ్గర, గ్రామంలో ఒక చోట ప్రకృతి వ్యవసాయము, విషం లేని ఆహారం పండిస్తున్నట్టు మీ పో పేరు, ఫోన్ నెంబర్ రాయండి. మనలాగా ఆలోచించే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఇలాంటి ఆహారం తిందాం అనుకుంటున్న వాళ్ళది అది మీకు తారసపడతారు. అలా మీరు దాన్ని ప్రచారం చేసుకుంటాకి చిన్న బోర్డు, పెద్ద ఖర్చు లేదు. రెండోది, ప్రతి ఊర్లో గుడి ఉంది, బడి ఉంది. మీరు చేస్తున్న పనిని ఆ స్కూల్ యాజమాన్యం వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇలా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను అని ఆ పిల్లలకి తీసుకువెళ్ళి మీ పొలాన్ని చూపించండి. వీలైతే వాళ్ళకి ఒక చిన్న భోజనం ఏర్పాటు చేయండి, వంద రెండు వందల మందికి. ఆ భోజనం తిన్న తర్వాత ఆ పిల్లలే మీరు పండించిన వస్తువుల్ని ప్రచారకులుగా మిగిలిపోతారు. వాళ్ళ ఇళ్లలో ఇవన్నీ కావాల్సి వస్తాయి. ఇక్కడికి వచ్చి కొనుక్కోవటం, దీనికి ఒక చిన్న స్కూల్ దగ్గర ఒక కేంద్రం పెడతాం. పిల్లల ద్వారా చాలా మార్పు మనం తీసుకురావచ్చు. రెండు, మహిళల ద్వారా. మీరు ఏమైనా కార్యక్రమం చేస్తే ఒక నలుగురికి చెప్పటం అనేది మనం చేయట్లేదు. అందుకనే మార్కెట్ అనేది చాలా సులువైన పని. దానికి ఎంతో రవాణా ఖర్చు పెట్టి నగరాన్ని తీసుకొచ్చి ఇవ్వాలని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు ఎవరు. ఎక్కడికెక్కడే స్థానికంగా ఇది కేంద్రీకృతం అవ్వాలి. అలా చేస్తేనే మనం స్వయం సమృద్ధి అవుతాము, రవాణాను తగ్గించిన వాళ్ళు అవుతాము, ఇంధనాన్ని తగ్గించిన వాళ్ళు అవుతాము, భూతాపాన్ని తగ్గించిన వాళ్ళు అవుతాము. స్థానికంగా ఉన్న కాలేజెస్కి, పిల్లల స్కూల్ పిల్లలకి మీరే స్వయంగా వెళ్ళి మీ అనుభవాన్ని చెప్పి ఇలాంటి ఆహారం తిందాం అనుకుని చేసుకోండి. ఖచ్చితంగా మీకు అక్కడే మార్కెట్ అయిపోతుంది.